అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ, వినాయక చవితి అందరూ కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలి, కుటుంబ సభ్యులందరితో హ్యాపీగా జరుపుకోవాలి. అందరూ కూడా సహకరించాలి. ఆ, పోలీసు వారికి, రెవెన్యూ వారికి అందరికీ సహకరిస్తే ఆ, వినాయక చవితి చాలా హ్యాపీగా జరుగుతుంది. ఒకటోది. రెండోది, ఈ వినాయక చవితి పబ్లిక్ ప్లేసెస్లో జరుపుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇతరుల తాలూకు ఇబ్బందుల్ని గమనించాలి. ఒకటి, పెద్ద పెద్ద డీజే సౌండ్లు పెట్టడం వల్ల ఓల్డ్ పీపుల్, ప్రెగ్నెంట్ లేడీస్, చిన్నపిల్లలు, అలాగే జంతువులు ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఆ, చాలా తక్కువ ఏదైతే అలౌడ్ డెసిబుల్స్ ఉంటాయో డీజేస్ అందరికి కూడా చెప్తున్నాము. అలాగే వినాయక చవితి ప్రత్యేకత ఏంటంటే మట్టి విగ్రహాలు. బేసిక్గా ఈ మట్టి విగ్రహాలు మనము ఆ, పూజ చేయడం వల్ల, మట్టి విగ్రహాలు నిమజ్జనం చేయడం వల్ల ఎటువంటి కాలుష్యం, నీటి కాలుష్యం జరగదు. సో కాబట్టి అందరం కూడా మనం ప్రొటెక్ట్ చేయాలి పర్యావరణాన్ని. ఇందులో భాగంగా వినాయకుడిని కూడా పూర్వకాలంలాగా మట్టితో చేసుకొని కలర్స్ ఏం లేకుండా చక్కగా మనం నిమజ్జనం చేయమని కోరుతున్నాను. సో ఈ వినాయక చవితి మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరియు అందరూ కుటుంబ సభ్యులతో చక్కగా ఆ, గడిపి వినాయక చవితిని చక్కగా ఆ, ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.